అన్నా నమస్తే అన్వేష్ అన్న. మీరు బెట్టింగ్ యాప్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళను తాట తీస్తున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీ అందరికీ ఉండాలండి. మీరు చేస్తున్నది బెట్టింగ్ యాప్ మీద చాలా బాగా చేస్తున్నారు. అట్లాంటి ఇంకా ఇంకా జరగాలి, ఇంకా ఇన్ఫర్మేషన్ ఇంకా మీ ద్వారా చేరాలి పబ్లిక్ అని మనసారా కోరుకుంటున్నా అన్న. నేను హైదరాబాద్ ఆటో డ్రైవర్ మొహమ్మద్ మొయిన్ మాట్లాడుతున్నా. సూపర్గా ఉందన్న మీది. మీరు ఏదైతే కరెక్ట్ చేస్తున్నారో బెట్టింగ్ యాప్ చాలా కష్టం తెలుసా అన్న. నేనే కొన్ని ఏడు ఐదారు వేలు నష్టపోయినా నా బెట్టింగ్ యాప్లా. అప్పుడే బెట్టింగ్ యాప్ నేను స్టార్ట్ స్టార్టింగ్లో ఐదారు వేలు స్టా నష్టపోయినానా అనగానే ఇక బెట్టింగ్ యాప్ అనేది బయట పడేది మొత్తం. లేకపోతే నేను ఇంకా చాలా లాస్ అవుతుండే కంపల్సరీ. ఎందుకంటే మనకి ఇగో ఎక్కడ కాకుండా అది ఇక సులువు పైసలు అయినా ఎవరికైనా ఆశ ఉంటుంది కదన్నా. అప్పుడే మీ ద్వారా నాకు వీడియో కనిపించింది, మీ వీడియో చాలా బాగా నచ్చింది అన్న. ఇంకా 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 చాలామందికి మీలాంటి వాళ్ళు ఇంకా బెట్టింగ్ యాప్ ఎవరైతే మీరు ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళను బట్ట తేలం చేస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా యూట్యూబర్లు కూడా భయ్ బెట్టింగ్ యాప్ని అస్సలు ప్రమోట్ చేయొద్దు, అస్సలు ప్రమోట్ చేయొద్దు భయ్, మీరు కూడా అంతే. Thanks అన్న, thank you.